మల్లేశం, బలగం వంటి సినిమాలతో నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకునే Priyadarshi హీరోగా ఫస్ట్ టైం ఓ కమర్షియల్ సినిమా చేశాడు. మరోవైపు యాక్సిడెంట్ తర్వాత లాంగ్ గ్యాప్ తీసుకుని Nabha Natesh కూడా డార్లింగ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. మరి ఈ జోడీ ఆడియన్స్ మనసులు గెలుచుకుందా? డార్లింగ్ సినిమా ఎలా ఉంది? ఈ పూర్తి రివ్యూలో చూద్దాం. రాఘవాలియాస్ Priyadarshi కి చిన్నప్పటి నుంచి ఒకటే ఆశ ఉంటుంది, బాగా చదువుకొని సంపాదించి మంచి ఉద్యోగం తెచ్చుకొని మంచి అమ్మాయిని పెళ్లి చేసుకొని హనీమూన్ కోసం ఫారిన్ వెళ్ళాలని. తన కాలనీలో చిన్నప్పుడు ఓ టీచర్ను అలియా సుహాస్ను చూసి ఈ నిర్ణయం తీసుకుంటాడు రాఘవ. దానికోసమే కలలు కంటాడు. అలాంటి రాఘవ్కు ఓ సైకాలజిస్ట్ నందిని అలియాస్ అనన్య నాగేళ్లతో పెళ్లి ఫిక్స్ అవుతుంది. కానీ చివరి నిమిషంలో ఆమె ప్రేమించిన వ్యక్తితో వెళ్ళిపోతుంది. దాంతో అందరూ రాఘవ్ను చూసి వెక్కిరిస్తారు. ఆ సమయంలో జీవితంపై విరక్తితో సూసైడ్ చేసుకోవాలనుకుంటాడు రాఘవ. అప్పుడు అతడి ఆలోచనలు మార్చి చచ్చిపోకుండా ఆపుతుంది ఆనంది అలియాస్ Nabha Natesh. పరిచయమైన 3-4 గంటల్లోనే ఇద్దరు పెళ్లి కూడా చేసుకుంటారు. పెళ్ళైన మొదటి రాత్రే ఆనందిని ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తే ఆమెలోని ఆది అనే మరో వ్యక్తి బయటికి వచ్చి రాఘవ్ను ఇష్టం వచ్చినట్టు కొడుతుంది. అప్పటి నుంచి ఎప్పుడు భార్యను ముట్టుకోవాలని ప్రయత్నించినా అదే జరుగుతుంది. ఆమె సమస్య తెలుసుకొని సాల్వ్ చేసిన తర్వాత ఓసారి సూసైడ్ చేసుకోవాలనుకుంటుంది ఆనంది. కానీ త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకుంటుంది. అప్పుడే తెలుస్తుంది తన భార్యకు స్ప్లిట్ పర్సనాలిటీ కాదు, మల్టిపుల్ స్ప్లిట్ పర్సనాలిటీ ఉందని. ఆమెలో కేవలం ఆది మాత్రమే కాదు, ఝాన్సీ, పాప, మాయ ఇలా మరో నలుగురు కూడా ఉంటారని. మరి అప్పుడు ఏం జరుగుతుంది? వాళ్ళందరినీ ఆనంది బాడీ నుంచి రాఘవ్ ఎలా బయటికి పంపించాడు అనేదే అసలు కథ. కొన్నిసార్లు కథను కన్ఫ్యూజన్ డామినేట్ చేస్తుంటుంది. డార్లింగ్ సినిమా విషయంలో ఇదే జరిగింది. కథ క్లారిటీగానే రాసుకున్న స్క్రీన్ ప్లేతో సినిమా ఎటెటో వెళ్ళిపోయింది. మొదలవడం బాగానే ఉన్నా పోను పోను ఎటెటో పోతుందో అర్థం కాలేదు. కన్ఫ్యూజన్ పరాకాష్ఠకు చేరిపోయి ఓ టైంలో ఏ సీన్ ఎందుకు వస్తుందో కూడా అర్థం కాకుండా తయారైంది కథ. సమాజంలో అమ్మాయి ఫేస్ చేస్తున్న సమస్యల గురించి చెప్పాలనుకున్నాడు దర్శకుడు. దానికోసమే హీరోయిన్కు స్ప్లిట్ పర్సనాలిటీ డిజాస్టర్ పెట్టాడని అర్థమవుతుంది. కానీ ఆమెకు ఎందుకు అలాంటి సమస్య వచ్చిందో క్లారిటీగా చెప్పలేకపోయాడు. సీరియస్ సీన్స్ కూడా కామెడీ చేసి కథను కలగాబుల్గం చేశాడు డైరెక్టర్. ఫస్ట్ హాఫ్ వరకు కాస్తో కూస్తో ట్రాక్లోనే ఉంది డార్లింగ్ మూవీ. అక్కడక్కడ నవ్వులు కూడా బాగానే పండాయి. కానీ కీలకమైన సెకండ్ హాఫ్ మాత్రం పూర్తిగా ట్రాక్ తప్పింది. మరీ ముఖ్యంగా Nabha Natesh క్యారెక్టరైజేషన్ కన్ఫ్యూజన్కు పరాకాష్ట. కొంతవరకు బాగానే అనిపించినా మల్టిపుల్ డిజాస్టర్ అనేసరికి క్లారిటీ మిస్ అయింది. అన్ని క్యారెక్టర్స్ ఆమెలోకి ఎందుకు వచ్చాయి? హీరో చిన్న మాట చెప్పగానే ఎందుకు వెళ్ళిపోతాయి? ఆ సమస్య వెనుక ఉన్న బలమైన కారణాలు కన్విన్సింగ్గా చెప్పలేకపోయాడు దర్శకుడు. ఫస్ట్ హాఫ్లో కొన్ని సన్నివేశాలు బాగా వర్కౌట్ అయ్యాయి. ముఖ్యంగా Priyadarshi పెళ్లి చెడిపోయే సీన్, ఆ తర్వాత నభా పరిచయమైన తర్వాత వచ్చే సీక్వెన్స్ బాగానే అనిపిస్తాయి. కామెడీ కూడా బాగానే వర్కౌట్ అయింది. మెయిన్ ప్రాబ్లం అంతా సెకండ్ హాఫ్ మొదలైన తర్వాతే స్టార్ట్ అయింది. ఇంటర్వెల్ సీక్వెన్స్ ఆసక్తికరంగానే ఉన్నా ఆ తర్వాత స్క్రిప్ట్ ముందుకెళ్ళిన తీరు బోరింగ్గా అనిపిస్తుంది.
Priyadarshi తన వరకు చాలా ప్రయత్నించాడు సినిమాను కాపాడడానికి. మనోడి కామెడీ టైమింగ్, డైలాగ్స్ చాలా బాగున్నాయి. Nabha Natesh గురించి ఏం చెప్పాలో తెలియట్లేదు. బాగా చేసిందో యాక్టింగ్ డోస్ ఎక్కువైందో అర్థం కాలేదు. నందిని పాత్రలో అనన్య నాగల్ల పర్లేదు. బలగం ఫేమ్ మురళీధర్ గౌడ్ పాత్ర మరోసారి ఆకట్టుకుంది. ఆయన డైలాగ్స్ బాగున్నాయి. సీనియర్ నటుడు రఘుబాబు చాలా రోజుల తర్వాత మంచి పాత్రలో కనిపించాడు. బ్రహ్మానందంను కావాలనే పెట్టినట్టు అర్థమవుతోంది. చివర్లో నిహారిక కొణిదెల కాసేపు అలా మెరిసి వెళ్ళిపోతుంది. ఇక దర్శకుడు అశ్విన్ రామ్ రాసుకున్న కథ బాగానే ఉన్నా దాన్ని స్క్రీన్ మీద చూపించిన తీరు అస్సలు ఆకట్టుకోలేదు. హనుమాన్ నిర్మాతలు సినిమాని రాజీ పడకుండా నిర్మించారు. కానీ ఏం లాభం, కథనం బాలేక ఎటూ కాకుండా పోయాయి. Ashwin Ram screen play too much కన్ఫ్యూజన్గా ఉంది. ఓవరాల్గా డార్లింగ్ it's very boring.